రాష్ట్ర ప్రభుత్వం పెనుగొండ గ్రామానికి శ్రీ వాసవి పెనుగొండగా నామకరణం చేసిన సందర్భంగా గంగానమ్మపేటలోని శ్రీ సాలిగ్రామ ట్రస్ట్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం పెనుగొండ పురాదేశ్వరి అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పెనుగొండలో జన్మించారు. అక్కడే ఆత్మార్పణం చేసుకున్నారు. నగరేశ్వర్లోనే లీనమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరిగా భక్తులకు దర్శనమిచ్చారు. కలియుగ దేవతగా వరాలిచ్చే వరదాయినిగా అమ్మవారిని ఆరాధిస్తున్నారు. భారతదేశంలో 5 గ్రామాలు పెనుగొండగా ఉన్నాయి. అయితే అమ్మవారు జన్మించిన పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండకు రాష్ట్ర ప్రభుత్వం వాసవి పెనుగొండగా నామకరణం చేసింది. ఈ సందర్భంగా పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ హర్షం వ్యక్తం చేశారు. శ్రీ సాలిగ్రామ మఠం సభ్యులు జయలక్ష్మి, మాతృమండలి సభ్యులు కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితకు ధన్యవాదాలు తెలియజేశారు. వాసవి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో ముద్దాభక్తిని రమణయ్య, గోపు రామకృష్ణ, రాజేశ్వరరావు, ధనలక్ష్మి, మాతృమండలి సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం కాబట్టి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ఈ కలవడానికి నిన్నటి రోజు మన రాష్ట్ర మంత్రివర్యులు సంక్షేమ శాఖ మంత్రివర్యులైన శ్రీమతి సవిత గారు మన పెనుగొండ క్షేత్రానికి వాసవి పెనుగొండగా నామకరణం చేయటం జరిగింది. అది చాలా ఆనందదాయకం. ఆర్యవైశ్యుల కులదేవత అయిన శ్రీ వాసవి మాతకు ఇది ఒక మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. దీనికి మన పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ గ్రామానికి వాసవి పెనుగొండగా అమ్మవారి నామాన్ని పెడుతున్నట్లు వెల్లడించారు. దీనికి గాను పలు వాసవి సంఘాలు, ఆర్యవైశ్య సంఘాలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేయటం జరిగింది.
శ్రీమాతే నమః. ఈ నిన్నటి రోజున మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైనటువంటి శ్రీమతి సవిత గారు మన వాసవి పెనుగొండ క్షేత్రానికి వాసవి అని నామకరణం చేయటం జరిగింది. అది ఎంతో చాలా హర్షించదగిన విషయము. మన ఆర్యవైశ్యులందరి తరఫున కూడా మన కూటమి ప్రభుత్వానికి మరియు మన ఆర్యవైశ్య సంఘాలు, వాసవి సంఘాలు కానీ ఎంతో ఆనందదాయకం, హర్షం వ్యక్తం చేస్తున్నాయి. కిందటి రోజుల్లో కూడా, గడిచిన రోజుల్లో కూడా అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని మన రాష్ట్ర పండుగగా తెలియజేయటం జరిగింది. చాలా హర్షించదగినము. అలాగే మన బాలస్వామీజీ గారు అనతి కాలంలోనే వాసవి పెనుగొండ క్షేత్రానికి పీఠాధిపతి అయిన తర్వాత ఈ నామకరణం చేయటము మేము ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నాము.